ప్రస్తుత సమాజంలో ఏ గ్రామానికి అయితే అభివృద్ధి బాటలో నడిపించే వ్యక్తులైతే చూస్తాం, కమిటీ సభ్యులైతే చూస్తాం. దానికి భిన్నంగా వజ్రపుకొత్తూరు మండలం మెట్టూరు గ్రామంలో అయితే మాత్రం దాన్ని భిన్నంగా ప్రవర్తిస్తున్నారని దానిపై అయితే ఎటువంటి అతిశయోక్తి లేదు. ఎందుకంటే గత కొన్ని సంవత్సరాల కిందట నిర్మించబడినటువంటి ఏదైతే బస్ షెల్టర్ ఉందో దాన్ని ఆనుకుని ఉన్నటువంటి 42 సెంట్ల స్థలం అయితే గ్రామ కంఠంగా ఏర్పడినప్పటికి కూడాను అది కాలాతీతంగా కాలానుగుణంగా పూర్తిగా కరిగి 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 తరిగిపోయి చివరకు ఒక బస్ షెల్టర్గా మిగిలింది. కానీ ఇప్పుడు ఆ బస్ షెల్టర్ కూడా లేకుండా చేద్దామన్న ఆలోచనలు అయితే కొంతమంది వ్యక్తుల్లో ఆలోచన భావం కలగడం కొంతమంది అయితే దురదృష్టకరంగా భావించుకుంటున్నారు. ఒక గ్రామానికి ఒక షెల్టర్ అనేది ఎంతగో అవసరం. లేని పక్షంలో ఈ ప్రభుత్వం నుంచి కానీ ప్రజల నుంచి కానీ తెచ్చి మరి నిర్మించే బాటలో నడిచే గ్రామాలు అయితే మనం చూస్తున్నాం. కానీ ఉన్న షెల్టర్ని తొలగించేందుకు ప్రయత్నాలు అయితే ముమ్మరంగా చేస్తున్నారనే దానిపై అయితే ఇక్కడ ఉన్నటువంటి స్థానికులు ఆవేదన వ్యక్తపరిచే పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. అయితే గత 30-40 సంవత్సరాల కిందట నిర్మించబడినటువంటి ఈ మెట్టూరు బస్ షెల్టర్ ఏదైతే ఉందో దాన్ని ఆక్రమించుకోవడమే కాకుండా ఇప్పుడు ఆ ఉన్నది కూడా తొలగిద్దాం అన్న ఆలోచన అయితే ఎవరికైతే కలుగుతుందో అది విరమించుకోవాలని అయితే మాత్రం కంఠబద్ధంగా గ్రామస్తులు అయితే తెలియపరిచే పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. ఎందుకంటే దీనికి ప్రభుత్వం ఇప్పటికైనా రెవెన్యూ శాఖ మరియు ప్రభుత్వం చొరవ తీసుకుని ఈ యొక్క ప్రక్రియ ఏదైతే జరుగుతుందో అది ఆపాలని అయితే మాత్రం ఈ స్థానికులు అయితే డిమాండ్ చేసే పరిస్థితి కనిపిస్తూ ఉంది. అయితే మనతో పాటు స్థానికులు ఉన్నారు, వాళ్ళని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి సార్, ఈ యొక్క బస్ షెల్టర్ని ఎందుకు పూర్తిగా నిర్వీర్యం చేద్దామన్న ఆలోచన అయితే ఈ గ్రామస్తుల్లో వస్తుంది మరి కొంతమందిలో? సార్ మీరు
దీనికి మీటింగ్ పెట్టారు బస్ స్టాండ్ గురించి, ఏ గౌరీ పౌర్ణమి గురించి అని మీటింగ్ పెట్టారు. ఆ గౌరీ పౌర్ణమి విడిచిపెట్టేసి బస్ స్టాండ్ గురించి ట్రాఫిక్ వచ్చింది. ఆ వెంటనే నేను లేచి వెళ్ళిపోను.
అది ఎందుకు బస్ షెల్టర్ గురించి ఏం టాపిక్ వచ్చింది, ఎందుకు మీరు నిలిచి వెళ్ళిపోయారు అక్కడ నుంచి?
మరి అదంతా మనం అర్థం చేసుకుంది. బస్ స్టాండ్ గౌరీ పౌర్ణమి గురించి మనం వచ్చాం మీటింగ్కి. ఆ మీటింగ్లో మనము బస్ స్టాండ్ ట్రాఫిక్ రాగానే నేను లేచి వెళ్ళిపోను. వాళ్ళకి అది ఉంది, ఎందుకంటే అందరూ ముందుకు వచ్చేసి ఉన్నారు. ఈ బస్ స్టాండ్ వల్ల వాళ్ళు రాలేదని అందులోనే ఆ నెంబర్ ఉంది. ఎవరో వెనక ఇంటికి ఆయన మరి వీళ్ళకి ఫోర్స్ చేసి ఆ బస్ స్టాండ్ ఆడికి ఇచ్చేద్దాం అనుకుని వాళ్ళు వీళ్ళు ప్లానింగ్లు కండ్ల వెళ్ళవి. ప్రతి సంఘములు కూడాను అటు ఫైరింగ్ కూడా అయింది, ఇవ్వడానికి కాదని. మంద కూడా అదే ఉద్దేశం. మీకేదో అది అధికారంలో ఎన్నుకున్నామని మీ ఇష్టం వచ్చినట్టు చేస్తే అవదు.
అంటే ఎవరు ఈ పని చేయడానికి పూనుకున్నారు? ఏ సంఘం అండి?
మెట్టూరు సంఘమే.
ఏమంటారు, లాస్ట్కి నిర్ణయం ఏంటి తీసుకున్నారు?
నిర్ణయం ఏంటి లేదు, మెట్టూరు సంఘమే తీసుకుంది. ఈలోగా అన్ని సంఘాలకు వెళ్ళిపోయినవి వార్తలు. అటు నుండి ఫైరింగ్ చేశారు, ఇది ఇవ్వడానికి కాదు, ఇది 30 సంవత్సరాల క్రితం కట్టున్నారు, తర్వాత ఇల్లులు వాళ్ళు కట్టుకోవాలి, ఎలాగుందో అలాగే ఉండాలని మన తాలూకు అభిప్రాయం.
ఇప్పుడు పూర్తిగా తొలగిద్దామన్న ఆలోచన అయితే ఒక తీర్మానం కూడా చేశారనేది తెలుస్తా ఉందండి.
మరి ఆ తీర్మానం గురించి లేదు కానీ మీటింగ్ మాత్రం అవి పెట్టారు.
మీరు చెప్పండి సార్, ఈ యొక్క బస్ షెల్టర్ తాలూకా విస్తీర్ణ తొలి ఎంత ఉండేది, ఇప్పుడు ప్రస్తుతం ఎంత ఉంది? ఉన్న షెల్టర్ని కూడా తీసే క్రమంలో ఒక తీర్మానం కూడా చేశారన్న దానిపై అయితే ఒక వదంతులు వినిపిస్తుంది, దాన్ని మీరు ఏమంటారు?
వజ్రపుకొత్తూరు మండలం మెట్టూరు పంచాయతీ మెట్టూరు గ్రామం అండి ఇది. ఈ గ్రామంలో గత 30 సంవత్సరాల క్రితము ఈ బస్ సెంటర్ అనేది నిర్మించడం జరిగింది. గతంలో ఎంతో మంది దీనిపైన ఏంటంటే ఆక్యుపై చేయాలని చాలా మంది ప్లాన్ చేశారు. కొంతమంది అప్పుడది ఈ రాస్తే ఏంటంటే అర్జున్ వీధి నుంచి శవాలు పట్టుకెళ్ళేవారు. అలాగేంటంటే ఇక్కడ జమ్ము జామ చెట్టు అని, అలాగేంటంటే ములగ తోటని, పాడుబడ్డ నియ్యని, అలాగేంటంటే చాలా అంటే 42 సెంట్లు విస్తీర్ణం కలిగినటువంటి పంచాయతీ ల్యాండ్ ఏదైతే ఉందో ఆ ల్యాండ్ ఆక్యుపై చేయడానికి కొంతమంది ప్రైవేట్ వ్యక్తులు దానిపైన కన్నేసి దాన్ని ఆక్యుపై చేయడానికి ప్లాన్ చేశారండి. అక్కడ నుంచి ఏంటంటే గతంలో ఎప్పుడు 2014లో ఒకసారి ఏంటంటే పూర్తిగా ఇది తొలగించేద్దాము, ఇదేం అవసరం లేదు అంటే, ఇదే కాకుండా సెక్రటరియట్ ఇక్కడ ఉంది, పక్కనే ఉంది. అలాగే ఏంటంటే పంచాయతీ బిల్డింగ్ ఏదైతే ఉందో మన బస్ స్టాండ్ ఇది కూడా తొలగించాలని కొంతమంది ప్రైవేట్ వ్యక్తులు అక్కడ అనుకూలంగా లేదు, మాకు చాలా ఇబ్బందిగా ఉంది, వీళ్ళు ఏంటంటే ఇక్కడ ఎవరు బయట నుంచి వచ్చినటువంటి వాళ్ళు ఉంటున్నారు కానీ ఊరికి ఎటువంటి ఉపయోగం లేదనేటట్టుగా ఇది చేస్తున్నారు. అది కరెక్ట్ కాదు. మా గ్రామస్తులు ముక్తకంఠంగా ఏంటంటే ఇది తొలగించకూడదు. అలాగే ఏంటంటే ఎంఈఓకి, తర్వాత ఏంటంటే సర్పంచ్కి, ఎంఈఓకి, ఎండిఓకి, అలాగే కలెక్టర్ గారికి, అలాగే ఏంటంటే సెక్రటరీకి, వీళ్ళందరికీ మేము ఆల్రెడీగా లెటర్లు ప్రిపేర్ చేసి గుజరాత్ సంఘం నుంచి ఏంటంటే ఇక్కడ సంఘం మాకు సహకరించకపోవడంతో మాకు ప్రవాస సంఘాలని చెప్పేసి గుజరాత్, వైజాగ్, అలాగే అండమాన్, బిలాయ్ ఇలాగేంటంటే మాకు ప్రవాస సంఘాలు ఉన్నాయి. ఆ సంఘాల పైన ఏంటంటే వాళ్ళంతా ముక్తకంఠంగా ఇవ్వడానికైతే ససేమిరా కాదని.
ఇప్పుడు ప్రవాస సంఘాలు ఎన్నైతే ఉన్నాయో ఇక్కడ మెట్టూరు గ్రామంలో చూసుకున్నట్టయితే ప్రవాస సంఘాలు ఎన్ని ఉన్నాయి, ఆ కుటుంబాలు ఇక్కడ ఎంతమంది నివసిస్తున్నారు, అసలు మెట్టూరులో ఎన్ని గడపలు ఉన్నాయి, ఆ గడపల్లో నివసిస్తున్న వాళ్ళు ఎంతమంది ఉన్నారు, దానికి నిశ్చయం తప్పనిసరిగా చూసుకున్నట్టయితే వీళ్ళందరికీ ప్రయాణం చేసేందుకు ఒక షెల్టర్ అనేది మాత్రం అవసరం కదా, ఎందుకు తొలగిద్దామన్న ఆలోచన అయితే కలుగుతా ఉంది?
Sir, main panchayat head quarter Metturu. అలాగేంటంటే గునిపల్లి, కాలనీ, తోటూరు, మెట్టూరు, సంతోష్ నగరు, కొండపల్లి, ఒంకులూరు, ఏంటి అలాగేంటంటే భవానీపేట, డెప్పూరు, అన్ని అనేక గ్రామాలు ఇక్కడ ఏడు ఊర్లు గ్రామ సెంటర్ అని చెప్పేసి చెప్పుకుంటారు. అటువంటి మెయిన్ జంక్షన్ అనమాట మెట్టూరు అనేది మెయిన్ జంక్షన్. ఈ జంక్షన్ నుంచి ఏంటంటే ఆటోలు కాశీబుగ్గ, హరిపురం, అలాగేంటంటే ఇతర ప్రాంతాలకు పోవాలంటే ఆటో సర్వీసులు కానీ, బస్సు సర్వీసులు కానీ, బైకు, అన్ని రకాలుగా ఈ మెట్టూరు సెంటర్ నుంచి వెళ్ళాల్సి. ఎందుకంటే తోటూరు, మెట్టూరు, గునిపల్లి, ఒంకులూరు, కాలనీ, అర్జునపేట, కొండపల్లి, సంతోష్ నగరు, అలాగేంటంటే డెప్పూరు, ఈ గ్రామాలన్నీ ఒక్క మెట్టూరు మీద ఆధారపడి ఉన్నాయి. ఇంకా అంటే వ్యాపార రీత్యా వ్యాపారం కానివ్వండి, అలాగేంటంటే బస్కి వెళ్ళాలని, కాశీబుగ్గ రవాణా చేయాలని, ఎక్కడికి వెళ్ళాలని.
అయితే ఇప్పుడు ప్రత్యేకంగా ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈ బస్ షెల్టర్ ఇది పూర్తిగా ఇక్కడ నుంచి తొలగించాలని ఈ స్థానికులు కోరుతున్నారా, లేదా ఇక్కడ నుంచి ప్రవాసిత దేశాలకు వెళ్ళినటువంటి ఏదైతే ఇక్కడ స్థానికులు ఉన్నారో వాళ్ళు కోరుతున్నారా?
సార్, బస్ సెంటర్ తొలగించాలన్నది ఎవరి కాన్సెప్ట్ కాదు ఇది. ఏంటి కొంతమంది ప్రైవేట్ వ్యక్తులు ఒక ఇద్దరు ముగ్గురు స్వప్రయోజనాల కోసం వాళ్ళు ఏంటంటే తొలగించేవాళ్ళని ఒక ఆలోచన మీద ఒకరు ఇద్దరు ముగ్గురు పన్నాగమే తప్పితే ప్రజలందరికీ కావాలి బస్ సెంటర్, ప్రజలందరికీ కావాలి. అలాగే ప్రైవేట్ ప్రవాస సంఘాలు ఏవైతే ఉన్నాయో ఆ సంఘాలకు కూడా కావాలి.
సార్, మీరు చెప్పండి సార్, ఇక్కడ స్థానికంగా మీరు ఉంటున్నారు కాబట్టి ఇక్కడ స్థానికంగా ప్రజల్లో వచ్చిన ఏ చిన్న సమస్య అయినా అది సముచిత స్థానంలో ఇప్పుడు సర్పంచ్ దృష్టిలో పెట్టుకుని ఒక కమిటీగా ఏర్పడి దానికి అందరి నుంచి ఒక అభిప్రాయాన్ని తీసుకునే కార్యక్రమం చేసి ఏదైనా కార్యక్రమం చేస్తారు. అలాంటిది ఏమైనా ఇక్కడ జరిగిందా?
సార్, ఇది మొదట ఏంటంటే ఇది కొంతమంది ఆక్యుపేషన్లో ఇది 42 సెంట్ల తాలూకా ల్యాండ్ కొంతమంది ఆక్యుపేషన్ చేసిన వాళ్ళు ఏంటంటే అప్పుడు మేము ఇంచుమించు ఒక 30-40 ఇయర్స్ బ్యాక్ ఏంటంటే చేసామంటే ఇక్కడ హాస్పిటల్ కట్టాలనే ఉద్దేశం మీద, మినీ హాస్పిటల్ కట్టాలనే ఉద్దేశం మీద ఇదంతా ఖాళీ చేయించి 42 సెంట్లు ఏంటంటే ఒక ఉంచాం ఇక్కడ. తర్వాత ఏంటంటే కొంతమంది స్వార్థపరులు తయారయ్యి కొంత ఎన్క్లోజ్ చేశారు. ఎన్క్లోజ్ చేసిన తర్వాత గవర్నమెంట్ గారు ఏంటంటే పంచాయతీ ఆఫీస్ అక్కడ కట్టారు. ఇక్కడ ఏంటంటే గ్రామ ప్రెసిడెంట్ గారు అంటే మాకుపల్లి కుబేర్ నాయుడు గారు ఇక్కడ ఏంటంటే పంచాయతీ మనకి ఏంటంటే బస్ స్టాండ్ ఉండాలి, బస్ స్టాండ్ లేదు కాబట్టి ఇక్కడ ఆయన ఆధ్వర్యంలో పంచాయతీ డబ్బులతో కట్టించారు. కట్టించి ఆ విధంగా ఇంచుమించు 30 సంవత్సరాలు 35 సంవత్సరాలు అవుతుంది ఈ బిల్డింగ్ కట్టించి. దాన్ని కొంతమంది ఏంటంటే ఒక ఆయన నిలబడి దాన్ని అభివృద్ధి చేశారు. చుట్టూ టైల్స్ ఇవన్నీ చేసి ఒక బిల్డింగ్లా తయారు చేశారు. దీనికి ఏంటంటే కొంతమంది స్వార్థపరులు ఏం చేస్తున్నారంటే మేము ఇదంతా మాకు అడ్డున్నది, మా కార్లు వెళ్ళవు, మా ఇంట్లోకి ఎవరు వెళ్ళడం లేదు, జరగడం లేదు. కాబట్టి స్వార్థం కోసం తయారయ్యి దీన్ని ఏంటంటే ఆక్యుపేషన్ చేసుకుని ప్లాన్ వేస్తున్నారు. దానికి ఏంటంటే ఎవరెవరు బ్యాక్ సైడ్ ఉన్నారు వాళ్ళు సంఘాన్ని సభ్యులు, సంఘ సభ్యులు అందరూ కూడి తమ స్వార్థం కోసం దాన్ని ఆక్యుపై చేయడానికి చేస్తున్నారు. ఇది
అలా జరిగినట్లయితే స్థానికంగా మీరందరూ ఎటువంటి చర్యలు తీసుకోబోతున్నారు?
దీన్ని ఖచ్చితంగా రెవల్యూషన్ చేస్తాం. దీని మీద సంఘం కానీ బిల్డింగ్ కానీ ఏమైనా ఎవరు చిన్న దెబ్బ కొట్టాడంటే దీని మీద ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటాము, గ్రామస్తులందరూ యాక్షన్ తీసుకుంటాము. అదే కాకుండా పొలిటికల్గా ఇంకా మేము వెళ్తాము, పోలీస్ స్టేషన్ వాడిని కంప్లైంట్ చేస్తాము.
ఇది పరిస్థితి. ఈ గ్రామంలో అభివృద్ధి బాటలో నడకుండా ఉండేందుకు ఒక ఇద్దరు చేసినటువంటి ప్రయత్నంలో గ్రామస్తులందరూ అయితే చాలా ఇబ్బందులకు గురి అవుతున్నారు. దానిపై అయితే ఎటువంటి అతిశయోక్తి లేదు. దానిపైన ఎటువంటి చెయ్యి పడినట్లయితే గ్రామం అంతా ఒకటే చర్య మాత్రం భయంకరంగా తీసుకుంటామని చెప్పేసి అయితే స్పష్టంగా చెప్పే పరిస్థితి మెట్టూరు గ్రామస్తులు అయితే తెలియపరిచారు. వీడియో జర్నలిస్ట్ జగన్తో సురో, SRTV Metturu.